ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి సహవాసములోనికి పాలు పొందినటువంటి ఆయా ప్రాంత సహోదరి సహోదరులు, దైవ సేవకులు, మీకును మీ కుటుంబాలకు, స్థానిక సంఘములకు శుభవందనములు తెలియజేస్తున్నాము. అనుగ్రహించబడినటువంటి సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనమందరం కూడా ధ్యానం చేద్దాము. ఈ రాత్రికాల సమయంలో ప్రేరేపణ అనేటువంటి ఒక అంశం మీద మనమందరం కూడా ధ్యానం చేయబోతున్నాము. ప్రేరేపణ ఇది క్రైస్తవులలో బాగా వినబడుతున్నటువంటి మాట. మనం ఏం చేసినా, సువార్త చేసినా, ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నా, లేకపోతే దేవుని సేవ చేయాలన్నా, ఒక మందిరం కట్టాలన్నా, ఒక ఇల్లు కట్టాలన్నా మనం వాడేటువంటి పదం ఏంటంటే ప్రేరేపణ. ఈ పదాన్ని మనం బాగా ముందు పెడతాం. దేవుడు నన్ను ప్రేరేపించాడు, దేవుడు ప్రేరేపిస్తే వెళ్ళాను, దేవుడు ప్రేరేపిస్తే చెప్పాను, దేవుడు ప్రేరేపిస్తే మాట్లాడాను, దేవుడు ప్రేరేపిస్తేనే ఈ కార్యము జరిగింది అనేటువంటి విషయాన్ని మనం సర్వసాధారణంగా వింటూ ఉంటాం. అయితే ప్రేరేపణను ఏది కలిగినా కూడా అది మనము దేవుని నుంచి మాత్రమే దాన్ని చూస్తూ ఉంటాం. గ్రంథం అయితే లేదా దేవుడైతే నాలుగు విధములైన ప్రేరేపణను మనకు చూపిస్తున్నాడు. నాలుగు విధములైనటువంటి ప్రేరేపణలు. ఒకవేళ మీకు మీలో ఎవరికైనా ప్రేరేపణ కలుగుతూ ఉంటే, మీరు ప్రేరేపించబడుతూ ఉంటే, ఈ నాలుగు విధములైన ప్రేరేపణలో మీరు ఎందులో ఉన్నారో కూడా గుర్తించాలి. నాలుగు విధములైన ప్రేరేపణలో మేము ఏ ప్రేరేపణలో ఉన్నాము అనేది కూడా గుర్తించాల్సి ఉంటుంది. నాలుగు విధములైన ప్రేరేపణలు ఏంటంటే, ఒకటి సొంత ప్రేరేపణ. మొదటిదేంటి? సొంత ప్రేరేపణ. రెండవదేమో ఇతరులను బట్టి ప్రేరేపించబడుట, లేదా ఎదుటివారు నన్ను ప్రేరేపించుట, ఇది రెండవది. మూడవదేమో అపవాది వలన ప్రేరేపించబడుట. మూడవదేమో అపవాది వలన ప్రేరేపించబడుట. నాలుగవదేమో దేవుని వలన ప్రేరేపించబడుట. ఒకదానికి ఒకటి భిన్నమైనవి, అన్నీ ఒకటి కాదు.
అయితే మొదటి రెండు విషయాల్లో మంచి ఉంది, చెడు ఉంది. అంటే సొంత ప్రేరేపణ. సొంత ప్రేరేపణలో నేను మంచిగా ప్రేరేపించబడవచ్చు, చెడుగా కూడా ప్రేరేపించబడవచ్చు. ఇది నా సెల్ఫ్, అంటే ఇతరులతో ఎవరితో సంబంధం ఉండదు, నాకు నేనే ప్రేరేపించబడతాను. అది మంచి విషయాన్ని కావచ్చు, చెడు విషయాన్ని కావచ్చు. అర్థం కావడానికి రెండు సందర్భాలకి ఒక్కొక్క ఉదాహరణ నేను చూపిస్తాను. నిర్గమకాండానికి రండి ఒకసారి ఇరవై ముప్పై ఐదవ అధ్యాయంలో, నిర్గమకాండము ముప్పై ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదవండి. నిర్గమకాండం ముప్పై ఐదు ఇరవై ఒకటి ఎవరైనా చదవగలుగుతారా? తరువాత ఎవని హృదయము వాని రేపెనో, ఎవని మనస్సు వాని ప్రేరేపించెనో వారందరూ వచ్చి ప్రత్యక్షపు గుడారం యొక్క పని కొరకును, దాని సమస్త సేవ కొరకును, ప్రతిష్ఠిత వస్త్రముల కొరకును యెహోవాకు అర్పణ తెచ్చిరి. ఇది ఎలాంటి ప్రేరేపణ? సొంత ప్రేరేపణ. వాళ్ళు ఎవరు ప్రేరేపించలేదు. చూసారా వచనంలో, ఎవని హృదయము వాని రేపెనో, ఎవని మనస్సు వాని ప్రేరేపించనో అంటున్నారంటే ఇందులో వేరే వారి యొక్క ప్రేరేపణ లేదు, వారంతట వారే ప్రేరేపించబడ్డారు. దేనికోసము అని అంటే దేవునికి అర్పణ తీసుకొని రావడానికి. ఇది మంచిదే, దేవుని పని కొరకు, దేవుని సేవ కొరకు, దేవుని యొక్క పనిలో మనవంతు భాగము ఉండడానికి ఎవరి కొద్దీ వారు ప్రేరేపించబడుతున్నారు. చాలా మంచిది. ఇదే అధ్యాయంలోనే ఒకసారి ఇరవై రెండవ వచనం చూడండి. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరెవరి హృదయములో వారిని ప్రేరేపించనో వారందరూ యెహోవాకు బంగారు అర్పించిన ప్రతివాడును అని చెప్పాడు. అంటే ఇక్కడ ఎవరెవరి హృదయము వాళ్ళు రేపిందో వారందరూ. ఇందులో ఎవ్వరి ప్రమేయం లేదు, ఇతరుల ప్రమేయం లేదు, అపవాది ప్రమేయం లేదు, దేవుని ప్రమేయం లేదు. తమంతట తామే ప్రేరేపించబడాలి. దేనికోసం అంటే దేవునికి అర్పణ ఇవ్వడానికి, మందిరం యొక్క గుడారం యొక్క నిర్మాణం కొరకై వారు చేస్తున్నటువంటి యొక్క సేవలో వారి వంతు యొక్క ప్రేరేపణగా వారు చేస్తున్నటువంటి సహాయం. సో ఇది సొంత ప్రేరేపణ.
ఇది సొంత ప్రేరేపణ. ఒకవేళ మన సొంత ప్రేరేపణ చెడు వాటి కూడా ప్రేరేపించవచ్చు. ఉదాహరణకు చూడండి, యోబు గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయానికి రండి. యోబు గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం చదవండి. ఇరవై ఏడవ వచనము ఎవరైనా చదవగలుగుతారా? ముప్పై ఒకటి ఇరవై ఏడు. నా హృదయము రహస్యముగా ప్రేరేపింపబడి వారి తట్టు చూచి నా నోరు ముద్దు పెట్టిన ఎడల అని చెప్పాడు. ఇది కూడా సొంత ప్రేరేపణనే కానీ తప్పైన వాటి కోసం ప్రేరేపించబడ్డాం. యోబు గారు మాట్లాడుతూ ఏ విషయంలో మాట్లాడుతున్నాడు? ముప్పై ఒకటో వచనంలో మొదటి వచనం చూసారా? నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటేనే కన్యకను నేను ఎలాగు చూచెదను అంటున్నాడు అని చెబుతూ ఇరవై ఏడవ వచనంలో నా హృదయము రహస్యముగా ప్రేరేపించబడి వారి తట్టు చూచి నా నోరు ముద్దు పెట్టిన ఎడలను పరమందున్న దేవుని దృష్టికి నేను వేషధారిని అవుదును. ఇది మంచి ప్రేరేపణనా? కాదు. ఇది మంచి ప్రేరేపణ కాదు. సో అప్పుడు నీకు వచ్చేటువంటి సొంత ప్రేరేపణ కూడా ఒకవేళ మంచి కోసం కావచ్చు, ఒకవేళ చెడు కోసం కావచ్చు. జాగ్రత్త. సొంతంగా ప్రేరేపించబడి దేవుడు ప్రేరేపిస్తున్నాడు అనుకుంటున్నావేమో, అది కూడా జాగ్రత్త. అది దేవుని సేవకైనా తప్పుకైనా. దేవుని సేవకు సొంతంగా ప్రేరేపించబడి దేవుని ప్రేరేపణ అనుకోకు. లేకుంటే తప్పు చేయడానికి ప్రేరేపించబడి అపవాది ప్రేరేపించడని అనుకోవాకు. గమనించాలా, ఇది నీ సొంత ప్రేరేపణనా, దేవుని ప్రేరేపణనా, అపవాది ప్రేరేపణ అని నువ్వు ప్రేరేపణ అని ఒక మాట చెప్తున్నావంటే దాని వెనకల ఉన్నటువంటి ఒక ఆంతర్యం కూడా నీకు అర్థం కావాలి. అది ఏ మూల నుంచి వస్తుందో కూడా నువ్వు తెలుసుకోవాలి. రెండవ ప్రేరేపణ గురించి మాట్లాడదాం. రెండవ ప్రేరేపణ ఏంటంటే ఇతరులను బట్టి ప్రేరేపించబడ్డాం. ఎవరైనా ఒకరు నా దగ్గరకు వచ్చి నన్ను ప్రేరేపించడం, అది మంచి కోసం కావచ్చు, చెడు కోసం కూడా కావచ్చు. ఎదుటివారు నన్ను మంచి కోసం ప్రేరేపించవచ్చు, ఎదుటివారు నన్ను చెడు కోసం కూడా ప్రేరేపించవచ్చు కదా. మంచి కోసం ప్రేరేపించేటువంటి ప్రేరేపణ చూద్దాము. కొరింథీ రెండో పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనం చూద్దాము. కొరింథీ రెండో పత్రిక ఐదవ అధ్యాయము పదకొండవ వచనం.
కావున మేము ప్రభు విషయమైన భయము నెరిగి మనుషులను ప్రేరేపించుచున్నాము. పౌలు గారు చాలా మందిని ప్రేరేపించాలనుకుంటున్నాడు. దేనికోసము? మంచి కోసమా చెడు కోసమా? మంచి కోసం. దేవుని భయాన్ని ఎరిగి ఇతరులు ప్రేరేపిస్తున్నారు. ఎందుకు అని అంటే వారిలో కూడా దేవుని భయం రావాలని, వారు కూడా పాపం చేయకుండా ఉండాలని, వారు కూడా ప్రభు పక్షమున చేర్చబడాలని కదా. మంచి విషయమే. అలాగే తొమ్మిదవ అధ్యాయంలో తొమ్మిదవ అధ్యాయంలో రెండవ వచనం చూడండి. మీ మనసు సిద్ధమైనదని సిద్ధమై ఉన్నదని ఎరుగుదును, అందువలన సంవత్సరము నుండి అకయా సిద్ధపడి ఉన్నదని చెప్పి నేను మిమ్మల్ని గూర్చి మాసిదోనియా వారి ఎదుట అతిశయపడుచున్నాను. మీ ఆసక్తిని చూచి అనేకులు ప్రేరేపించబడిరి. మంచిది. సహాయం చేయడంలో వీరిని చూసి చాలా మంది ప్రేరేపించబడ్డారు. అక్కడ పౌలు గారు అనేక మంది ప్రేరేపిస్తున్నారు. ఇక్కడ సంఘము అనేక మందిని ప్రేరేపిస్తున్నారు సహాయం చేయడానికి. మంచిదే. అయితే చెడు కోట చెడు కోసం కూడా ప్రేరేపించేటువంటి వారు ఉంటారు ఇతరులు. ఉదాహరణకి సామెతల గ్రంథం ఒకటో అధ్యాయానికి రండి. సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం పదో వచనం చూడండి. ఒకటో అధ్యాయం పదో వచనం. నా కుమారుడా,
పాపులు నిన్ను ప్రేరేపింపగా ఒప్పుకో ఒప్పకు.
అదిగో ఎదుటి వారు నిన్ను ప్రేరేపిస్తారు కానీ నువ్వు ఒప్పుకోవాకు. ఎందుకు వద్దంటున్నా అంటే ఈ ప్రేరేపణ తప్పైన ప్రేరేపణ, పాపముతో కూడి ఉన్న ప్రేరేపణ. కాబట్టి నువ్వు ఒప్పుకోవద్దు ఈ ప్రేరేపణకి. సో ఎదుటివారు నాకు ఇచ్చే ప్రేరేపణ మంచి కోసము కావచ్చు, చెడు కోసం కావచ్చు. మంచి కోసం అయితే మాదిరిగా తీసుకోవాలి, వెంబడించాలి, అనుసరించాలి, వాటి ప్రకారం ప్రేరేపించబడి సాగిపోవాలి. ఒకవేళ చెడు ప్రేరేపణ అయితే ఒప్పుకోవద్దు. ఇంకొక ఉదాహరణ మీకు చూపిస్తాను అర్థం కావడానికి. ద్వితీయోపదేశకాండము పదమూడవ అధ్యాయానికి రండి. ఎదుటివారు చెడు కోసం ఇచ్చేటువంటి ప్రేరేపణ. ద్వితీయోపదేశకాండము పదమూడవ అధ్యాయము పదమూడు పదమూడవ వచనం చదవండి.
పనికి మాలిన కొందరు మనుష్యులు నీ మధ్య లేచి మీరు ఎరగని ఇతర దేవతలను పూజింతము రండని తమ పురనివాసులను ప్రేరేపించెరని నీవు వినిన యెడల నీవు ఆ సంగతిని శోధించి పరీక్షించి బాగుగా విచారింపవలెను.
ఎవరైనా నిన్ను ప్రేరేపిస్తే శోధించి పరీక్షించి విచారించు అంటున్నాడు. ఎందుకు? ఇది చాలా ప్రమాదకరమైన ప్రేరేపణ కదా, దేవునిలో నుంచి తొలగిపోయే ప్రేరేపణ, దేవుని దృష్టికి చాలా ఘోరమైనటువంటి ప్రేరేపణ. సో గమనించారా? నన్ను నేనే ప్రేరేపించుకుంటున్నా, మంచి కోసం కావచ్చు, చెడు కోసం కావచ్చు. రెండవది, ఇతరులు నన్ను ప్రేరేపిస్తున్నారు, ఒకవేళ మంచి కోసం కావచ్చు, చెడు కోసం కావచ్చు. ఇక మూడవ ప్రేరేపణ అపవాది వలన వచ్చేటువంటి ప్రేరేపణ. అపవాది వలన వచ్చేటువంటి ప్రేరేపణ, ఇందులో ఆప్షన్ లేదు. అంటే ఏంటి? అపవాది మంచి కోసం ప్రేరేపిస్తాడు, చెడు కోసం ప్రేరేపిస్తాడు అనే ఆప్షన్ లేదు. నీ సొంత ప్రేరేపణ అయితే మంచి చెడు ఉంది, ఇతరులు ప్రేరేపిస్తే మంచి చెడు ఉంది. కానీ అపవాది ప్రేరేపిస్తే మాత్రము అది ఎలా ఉంటుంది? ఖచ్చితముగా చెడు కోసమే ఉంటుంది, ఖచ్చితముగా పాపం కోసమే ఉంటుంది, ఖచ్చితముగా కీడు కోసమే ఉంటుంది. కొన్ని ఉదాహరణ మనం చూద్దాము. రాజులు మొదటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయానికి రండి. రాజులు మొదటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై రెండు వరకు చదువుదాము. క్షమించండి, పవర్ కట్ అయింది ఇక్కడ, పవర్ కట్ అయింది, క్షమించండి. రైట్, రాజులు,
అన్నా, మీ వాయిస్ వినపట్లేదు.
క్షమించండి, పవర్ కట్ అయింది. సో పవర్ పోయింది మాకు ఇక్కడ. సో పవర్ పోవడం వల్ల కట్ అయిపోయింది. రాజులు మొదటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై నుంచి ఇరవై రెండు వరకు మనం చదివినప్పుడు ఇక్కడ అపవాది ప్రేరేపిస్తున్నాడు. ఇరవై ఒకటో వచనం చూసారా? అంతటికి వచ్చి యెహోవా అంటే అపవాది ప్రేరేపిస్తున్నాడు. దేనికోసము? మేలు కోసమా, కీడు కోసమా?
ఒకరిని బతికించడానికా, ఒకరిని చంపడానికా? యుద్ధం గెలవడానికా, ఓడిపోవడానికా? చూడండి, అంటే సొంత ప్రేరేపణ అయితే రెండు విధాలుగా చూసాము, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఇతరులు ప్రేరేపిస్తే కూడా మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కానీ అపవాది ప్రేరేపిస్తే మాత్రము అక్కడ మంచి ఉండదు. నష్టము, కీడు, పాపము, మోసము, తిరుగుబాటు, అవిధేయత, దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యములు ఇవి మాత్రమే కలిగి ఉంటాయి. రెండవ ఉదాహరణ చూడండి, అపోస్తల కార్యములు ఐదవ అధ్యాయము మూడవ వచనం చదువుదాము. అపోస్తల కార్యములు ఐదు మూడు.
అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలో కొంత దాచుకొని పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీకు హృదయమును ప్రేరేపించెను?
రైట్. అపవాది అయిన వాడు అననీయ హృదయాన్ని ప్రేరేపించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రేరేపించారు, ఆ పని చేశారు, తద్వారా వారు ఏం పొందారు? భార్యాభర్తలు ఏమయ్యారు? మరణించారు.
మరణమయ్యారు.
ఎస్, కారణం ఏంటి? అపవాది యొక్క ప్రేరేపణ. అక్కడ యుద్ధంలో ప్రేరేపిస్తే యుద్ధంలో ఓడిపోయారు, నష్టపోయారు, ప్రాణం కోల్పోయారు. ఇక్కడ కూడా అపవాది ప్రేరేపిస్తే అననీయ సప్పీరాలు ఒక పని చేశారు. ఇక్కడ ఈ ప్రేరేపణ చూసారా? దేవునికి, దేవుని యొక్క పని కొరకు, దేవుని ప్రజల కొరకు వారి ధనము ఇచ్చినట్లుగానే ఉంది, కానీ దేవుడు మెచ్చుకోనట్లుగానే ఉంది. అపవాది చాలా తెలివిగా ప్రేరేపించాడు. పని చేయి, కానీ సగం చేయి, పూర్తి చేయకు, మోసంతో చేయి. మనం కూడా సేవ చేస్తున్నాం, మోసము, వేషధారణ, మనకు నచ్చినట్లుగా, మనకిష్టమైనట్లుగా కదా. అపవాది ప్రేరేపిస్తే ఇలా ఉంటుంది. ఎఫెసీ పత్రికలో చూడండి అపవాది ప్రేరేపణ ఎలా ఉంటుందో. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము రెండు మూడు వచనాలు చదవండి. రెండు మూడు వచనాలు, రెండవ అధ్యాయము.
మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మము చొప్పున మునుపు నడుచుకొంటిరి. వారితో కలిసి మనమందరమును శరీరము యొక్కయు మనస్సు యొక్కయు కోరికలను నెరవేర్చుకొనుచు మన శరీరాలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమ వారి వలెనే స్వభావ సిద్ధముగా భావోద్రేకతకు పాత్రులమై యుంటిమి.
దేవుని యొక్క ఉగ్రతకు పాత్రులుగా ఉన్నారు. దేని వలన? అపవాది ప్రేరేపణ వలన. ఏమని ప్రేరేపిస్తాడు? రెండవ వచనం చివరి చూసారా? ఈ ప్రపంచ ధర్మము చొప్పున నడుచుకోమని ప్రేరేపిస్తాడు. మనం కూడా అప్పుడప్పుడు చెప్తుంటాం. ఏమని చెప్తుంటామంటే దేశ ఆచారము, దేశ పద్ధతులు, దేశ సంప్రదాయాలు అవి ఇవి అని చెప్తా ఉంటాం చూడండి. ఏం కాదు, అది ఇదే, ఇది ఇదే, అది అదే అని చెప్తుంటాం కదా. ప్రపంచ ధర్మము చొప్పున నడుచుకోమని అపవాది ప్రేరేపిస్తున్నాడు. అదేం పాపం కాదు. మన ఈ దేశంలో ఉన్నాం, ఈ మట్టిలో ఉన్నాం, ఈ గాలి పీల్చుకుంటున్నాం కాబట్టి ఏం కాదు కదా. అదే ఒక భక్తిలాగా మనల్ని నడిపిస్తున్నాడు అపవాది. అది మంచిగానే అనిపిస్తుంది, అవును కదా అనిపిస్తుంది, కరెక్టే అనిపిస్తుంది. కానీ కింద చూస్తే దేవుని యొక్క ఉగ్రతకు, అంటే చివరికి మాత్రము దేవుని యొక్క ఉగ్రత ఉగ్రతకు మనం పాత్రలై ఉంటాం. అది మనకే తెలియదు. అంటే అపవాది ప్రేరేపిస్తే ఇలా ఉంటది, శరీరం యొక్కయో మనసు యొక్కయో కోరికలు నెరవేర్చుకుంటూ ఉంటాం. సో ఇది అపవాది వలన కలిగేటువంటి ప్రేరేపణ. ఇక చివరిగా దేవుని ప్రేరేపణ గురించి మనం చూద్దాం. దేవుడు కూడా ప్రేరేపిస్తాడు. అయితే దేవుడు మనము నష్టపోయినా పర్వాలే, ఎదుటివారికి మేలు జరగాలి. ఇలా మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దేవుడు ప్రేరేపిస్తే కొన్నిసార్లు మీరు కూడా నష్టపోవాల్సి వస్తుంది. మీకు అర్థం కావడానికి ఒక వ్యక్తిని నేను చూపిస్తాను. న్యాయాధిపతుల గ్రంథానికి రండి, పద్నాలుగవ అధ్యాయము ఆరో వచనం చదవండి. న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనము. న్యాయాధిపతుల గ్రంథము పద్నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో
యెహోవా ఆత్మ
ఆ
యెహోవా ఆత్మ అతనిని ప్రేరేపింపగా అతని చేతిలో ఏమీ లేకపోయినను ఒకడు మేకపిల్లను చీల్చినట్లు అతడు దానిని చీల్చెను.
దేవుడు సంసోనును ప్రేరేపించినట్లుగా మనకు బాగా తెలుసు కదా.
అతడు
దేవుని ప్రేరేపణలో ఉన్నటువంటి సంసోను చివరికి ఏమయ్యాడు?
లాస్ట్కు దేవుడు ప్రేరేపించమని అడిగాడు, దేవుడు ప్రేరేపించాడు. ఆ దేవాలయాన్ని కూల్చాడు, తను కూడా చనిపోయాడు. అంటే దేవుడు ప్రేరేపిస్తే నా మేలు కోసమే కాదు, ఒకవేళ నేను నష్టపోయినా కూడా చాలామందికి మేలు జరుగుతుంది. అందుకోసం కూడా ప్రేరేపిస్తాడు దేవుడు. మన దృష్టిలో దేవుని ప్రేరేపణ అంటే అంతా మంచిగా ఉంటుంది, ఇంకా చెడే ఉండదు. చెడు కాదండి, అంతా మేలే ఉంటుంది, ఇంకా కీడే ఉండదు. అంతా లాభమే ఉంటుంది, నష్టమే ఉండదు మన దృష్టిలో దేవుడు ప్రేరేపిస్తే. కానీ దేవుడు ప్రేరేపిస్తే ఒకవేళ కీడు కూడా జరగవచ్చు, నష్టం కూడా జరగవచ్చు. అయినా నువ్వు దాన్ని దేవుని ప్రేరేపణ అని తీసుకోవాలి. ఒకవేళ నీకు నష్టం జరిగిందనుకోండి, ఇది అపవాది ప్రేరేపణ అని వెంటనే ఆలోచిస్తున్నావేమో కదా. దేవుని ప్రేరేపణ కొన్నిసార్లు మనకి ఇష్టం లేకపోయినా చేయాల్సి వస్తుంది. యిర్మీయా గ్రంథము ఇరవై అధ్యాయం చూడండి. యిర్మీయా ప్రవక్తను దేవుడు ఎలా ప్రేరేపించాడో చూద్దాం. యిర్మీయా గ్రంథము ఇరవై అధ్యాయము ఏడవ వచనం చూద్దాము. ఇరవై అధ్యాయము ఏడవ వచనము. యెహోవా, నీవు నన్ను ప్రేరేపింపగా నీ ప్రేరేపణకు లోబడితిని, నీవు బలవంతము చేసి నన్ను గెలిచితివి, నేను దినమెల్లా నవ్వుల పాలైతిని, అందరూ నన్ను ఎగతాళి చేయుదురు. దేవుడు ప్రేరేపిస్తే ఆశీర్వాదాలే, కట్టడాలే, అన్నీ మేలులే, అన్నీ అద్భుతాలే, అన్నీ గొప్పలే మన దృష్టిలో. అయితే యిర్మీయా గారు అంటున్నారు, నీవు నన్ను ప్రేరేపించగా నేను తప్పనిసరిగా లోబడ్డాను. అయితే అందులో ఏమున్నాయి? బలవంతం ఉంది. అందులో ఏమున్నాయి? నవ్వుల పాలు ఉంది. అందులో ఏమున్నాయి? ఎగతాళి ఉంది కదా. కింద చూస్తే బలాత్కారం ఉంది. అంటే దేవుని ప్రేరేపణలో తాను నవ్వుల పాలైనా కూడా ఇతరులకి గుణపాఠం రావాలి, తాను ఎగతాళి చేసినా ఇతరులను హెచ్చరించాలి కదా. దేవుడు తను నమ్మిన వారినే ప్రేరేపిస్తాడు, సేవకుల్నే ప్రేరేపిస్తాడు, విశ్వాసుల్నే ప్రేరేపిస్తాడు. భ్రమ నుంచి కూడా మనం బయటికి రావాలి. మీకు అర్థం కావడానికి ఒక ఉదాహరణ చూపిస్తాను. ఎజ్రా గ్రంథము తొమ్మిదవ అధ్యాయానికి రండి. ఎజ్రా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం చదవండి. తొమ్మిదవ అధ్యాయం మొదటి వచనము.
క్షమించండి, ఎజ్రా గ్రంథము ఒకటవ అధ్యాయం ఒకటవ వచనము. ఎజ్రా గ్రంథము ఒకటవ అధ్యాయం ఒకటవ వచనము. పారసీక రాజైన పారసీక దేశపు రాజైన కోరేషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు యిర్మీయా ద్వారా పలకబడిన తన వాక్యము నెరవేర్చుటకై యెహోవా పారసీక దేశపు రాజైన కోరేషు మనసును ప్రేరేపింపగా అతడు తాను రాజ్యమందంతటా చాటింపు వేయించి వ్రాతమూలముగా ఇట్లు ప్రకటన చేయించెను. ఇక్కడ దేవుడు ఎవరిని ప్రేరేపించాడు? కోరేషును. ఎవరైనా? ఇశ్రాయేలుడా? కాదు. యూదుడా? కాదు. ప్రవక్తనా? కాదు. యాజకుడా? కాదు. మరెవరు? అన్య దేశపు యొక్క రాజు. అంటే దేవుడు అన్యజనులు కూడా ప్రేరేపిస్తాడు. అతని ద్వారా ఇప్పుడు మేలు జరగాలి, మందిరం తిరిగి కట్టబడాలి, ఇశ్రాయేలు తిరిగి వెళ్ళిపోవాలి కదా, కొన్ని మేలు జరగాలి. సో దేవుని యొక్క ప్రేరేపణలో మనం ఉన్నాం. మనకు తెలిసిన ప్రేరేపణ చెప్పలేదు, మనకు భిన్నముగా ఉన్న వాటిని మాత్రమే నేను చెప్పాలని చూపించాను. నాలుగు విధములైన ప్రేరేపణలు మనం మాట్లాడుకున్నాం. ఒకటి సొంత ప్రేరేపణ, అది మనంతట మనమే ప్రేరేపించబడుతున్నాం. అది మంచి కోసం కావచ్చు, చెడు కోసం కావచ్చు. నీ అంతట నీవే ప్రేరేపించబడి మంచి కోసం అయితే దేవుడు ప్రేరేపించాడని అనుకోకు, చెడు కోసం అయితే అపవాది ప్రేరేపించాడని కూడా అనుకోవాకు. రెండవది ఇతరులు ప్రేరేపించడం, అది కూడా మంచి కోసం కావచ్చు, చెడు కోసం కావచ్చు. మంచి కోసం అయితే మాదిరిగా తీసుకో, చెడు కోసం చెడు కోసం అయితే ఒప్పుకోవాకు, విచారించు, పరిశీలించు, పరీక్షించు అని చెప్పాడు. మూడవది అపవాది ప్రేరేపణ. ఇది కేవలము ఇబ్బంది కలగడానికి, నష్టం కలగడానికి, దేవుని పిల్లలకు బాధ రావడానికి, నశించిపోవడానికి, మరణించడానికి, పాడు చేయడానికి అపవాది యొక్క ప్రేరేపణ. మూడవది దేవుని ప్రేరేపణ. దేవుడు మనం నష్టపోయినా ఇతరులకు మేలు కలగాలని కూడా ప్రేరేపిస్తాడు, బలవంతంగానైనా ప్రేరేపిస్తాడు. ఆయన ప్రేరేపణలో మనకి అన్ని మేలే కాదు, కొన్నిసార్లు ఎగతాళి ఉంటుంది, అపహాస్యం ఉంటుంది, బలవంతం ఉంటుంది. దేవుడు మన కోసము నన్ను నా నన్ను ప్రేరేపించాడు. దేవుడు నా కోసం వేరే వాళ్ళని ప్రేరేపిస్తాడు, వాళ్ళు అన్యులు కూడా కావచ్చు. కాబట్టి ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ప్రియ దైవజనుడా, మనం ఏ ప్రేరేపణలో ఉన్నామో జాగ్రత్తగా చూసుకోవాలి. ఎలాంటి ప్రేరేపణలో సాగిపోతున్నామో ఆలోచన చేసుకొని మంచిగా ప్రేరేపణ అనే ఒక మాట మీరు ముందర పెట్టేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఆలోచించి దానివల్ల మనము నష్టపోకుండా, దానివల్ల మనం పడుకోకుండా ప్రేరేపణ పనిచేసి చివరికి నష్టం కలిగితే లేదు దేవుడు కాదని మనం మనం తెలుసుకున్నప్పుడు బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ప్రేరేపణ అన్నప్పుడు అది ఎలాంటి ప్రేరేపణనో దేనికోసమో కాస్త జాగ్రత్తగా ఆలోచించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అవకాశం ఇచ్చినటువంటి మీకు హృదయపూర్వకమైనటువంటి వందనములు చెల్లిస్తూ, మరి ఈ మాటలు మనమందరం కూడా ఆలోచన చేసి కాస్త ఆత్మీయంగా ఎదుగుటలో, ముందుకు సాగిపోవటలో ఈ ప్రేరేపణ విషయంలో జాగ్రత్తగా ఉండాలని నన్ను నేను హెచ్చరించుకుంటూ మిమ్మల్ని అందరినీ హెచ్చరిస్తూ ముగిస్తున్నాను. దేవుని కృప మనకు తోడుగా ఉండును గాక. Thank you.